కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో వచ్చే రబీ సీజన్లో వేరుశెనగ పంట సాగులో అనువైన రకాలు, యాజమాన్యం గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త పి గోన్యానాయక్ గారు తెలియజేసే వివరాలు, ఇంకా వివిధ కూరగాయ పంటల్లో సస్యరక్షణ గురించి కొన్ని సూచనలు వింటారు. ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు వందల పదిహేను రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి. సజ్జలు గరిష్ట ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, కనిష్ట ధర పన్నెండు వందల యాభై రూపాయలు, మోడల్ ధర పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అల్లం గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం గత మూడు రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో అతి తేలికపాటి వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రత ముప్పై మూడు నుండి ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. రానున్న రెండు రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుండి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది నుండి ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై నుండి ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు.
గాలిలోని తేమ ఉదయం తొంభై నుండి తొంభై మూడు శాతం మరియు మధ్యాహ్నం అరవై తొమ్మిది నుండి ఎనభై ఆరు శాతం మధ్య ఉండవచ్చు. ఈశాన్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు మూడు నుండి ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసున్న రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
హమ్మయ్య, ఈసారి పంట చేతికి వచ్చేసింది. తర్వాతి పంటకు సిద్ధం కావాలి.
ఏంది మామా, ఈసారి పంట బాగానే పండించినావు?
అవునల్లుడు, ఈ పంట కోసి వరి కొయ్యలను కాల్చి తర్వాతి పంటకు భూమిని సిద్ధం చేయాలి.
ఏంది మామా, వరి కొయ్యల్ని కాలుస్తావా?
అవును, ఎప్పుడు చేసేదే కదా.
అరే, పర్యావరణాన్ని కాలుష్యం చేస్తావేంది? పంట పండించడమే కాదు, నేల భూసారాన్ని కాపాడే బాధ్యత కూడా మనదే. పంట కోత తర్వాత మిగిలిపోయిన వ్యర్థాలు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి.
అదెట్లా అల్లుడు?
ఆ వ్యర్థాలతోనే సేంద్రియ ఎరువులు తయారు చేయడం వల్ల భూసారం మరింత పెరుగుతుంది. అంతేకాకుండా గడ్డిని అమ్మడం ద్వారా కూడా మంచి లాభాలు పొందవచ్చు. అవును, గడ్డి నుండి పర్యావరణానికి అనుకూలమైన కాగితం మరియు థర్మాకోల్ తయారు చేస్తారు. గడ్డిని జీవ ఇంధనం మరియు హస్తకళల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఇది పుట్టగొడుగుల పెంపకంలో కూడా ఉపయోగపడుతుంది. పునర్వినియోగపరచలేని ప్లేట్లు మరియు కత్తిపీటలు కూడా తయారు చేయవచ్చు. పంట అవశేషాలు ఒక సమస్య కాదు, అదొక వనరు. రైతు సోదరులారా, పంట అవశేషాలు కాల్చకండి. పంట అవశేషాలతో మీ ఆదాయాన్ని పెంచుకోండి.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వచ్చే రబీ సీజన్లో వేరుశనగ పంట సాగుకి అనువైన రకాలు మరియు యాజమాన్యం గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త పి గోన్యానాయక్ గారు తెలియజేసే వివరాలు వింటారు.
మన తెలంగాణ రాష్ట్రంలో నూనె గింజల పంటల్లో వేరుశెనగ ప్రధానమైనది. మన రాష్ట్రంలో సుమారుగా రెండు లక్షల హెక్టార్లలో సాగు చేయబడుతూ ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్ష టన్నుల కాయను దిగుబడినిస్తుంది. ఖరీఫ్లో వర్షాధారంగాను మరియు రబీలో బోరుబావులు, కాల్వలు మరియు చెరువుల కింద సాగు చేయబడుతూ ఉంది. రకాల విషయానికి వచ్చినట్లయితే జేసీజీ ఎయిటీ ఎయిట్ కాయ దిగుబడి వచ్చేసి పదిహేను నుంచి పద్దెనిమిది క్వింటాలు పర్ హెక్టార్ ఖరీఫ్లో, ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు పర్ హెక్టార్ రబీలో. పంట కాలము నూట పది నుంచి నూట ఇరవై రోజులు, నూనె శాతము నలభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం. లక్షణాలు అధిక దిగుబడినిచ్చి ఆకుమచ్చ మరియు తుప్పు తెగులను తట్టుకునే రకం. J C G two one four one ఇది మూడవ సంవత్సరం చిరుసంచుల దశను పూర్తి చేసుకుంటుంది ఈ రబీ సీజన్తో. కాయ దిగుబడి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాల్ పర్ హెక్టారుకు. పంట కాలము తొంభై నుంచి తొంభై ఐదు రోజులు ఖరీఫ్లో, వంద రోజులు రబీలో. నూనె శాతం వచ్చేసి యాభై రెండు శాతము. లక్షణాలు కొంతవరకు ఆకుమచ్చ మరియు తుప్ప తెగులను తట్టుకొని అధిక దిగుబడినిచ్చే రకము. పక్వ దశ వరకు ఆకుపచ్చగా ఉండి ఎక్కువ కట్టె దిగుబడినిస్తుంది. అదేవిధంగా కదిరి సిక్స్ కాయ దిగుబడి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు క్వింటాలు పర్ హెక్టారు ఖరీఫ్లో, రబీలో ముప్పై ఎనిమిది నుంచి నలభై క్వింటాలు పంటకాలము వంద నుంచి నూట ఐదు రోజులు ఖరీఫ్లో, నూట ఐదు నుంచి నూట పది రోజులు రబీలో. కదిరి సెవెన్ బోల్ట్ పంటకాలము నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు, నూనె శాతము నలభై తొమ్మిది శాతము, కాయ దిగుబడి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల్ పర్ హెక్టార్ ఖరీఫ్లో, ముప్పై ఐదు నుంచి నలభై ఐదు క్వింటాలు పర్ హెక్టార్ రబీలో. లక్షణాలు: ఇది అతిపెద్ద గుత్తి రకము, ఆకుమచ్చ మరియు తామర పురుగులను తట్టుకుంటుంది, తట్టుకొని లావు గింజ రకము, నలభై రోజుల వరకు నిద్రావస్థ కలదు. అదేవిధంగా కదిరి ఎయిట్ బోల్డ్ కాయ దిగుబడి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల్ పర్ హెక్టార్ ఖరీఫ్లో, ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల్ పర్ హెక్టార్ రబీలో. పంటకాలము నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజులు, నూనె శాతము నలభై తొమ్మిది శాతము. లక్షణాలు: ఇది అతిపెద్ద గుత్తి రకము, తామర పురుగుల్ని తట్టుకుంటుంది. అదేవిధంగా నీటి వసతి ఉన్న ప్రాంతాలకు అనువైన రకము. నలభై రోజుల వరకు గింజలో నిద్రావస్థ ఉంటుంది. కదిరి నైన్ కాయ దిగుబడి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు క్వింటాల్ పర్ హెక్టార్ ఖరీఫ్లో, ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు క్వింటాల్ పర్ హెక్టార్ రబీలో. పంట కాలము నూట ఐదు నుంచి నూట పది రోజులు, నూనె శాతము యాభై మూడు శాతము. లక్షణాలు: చిన్న గుత్తి రకం, వర్షాభావ పరిస్థితులను మరియు బెట్టను బాగా తట్టుకుంటుంది. ఆకుమచ్చ, వేరుకుళ్ళు తెగుళ్లను, రసం పీల్చే పచ్చదోమ, తామర పురుగులు, నులి పురుగులు, ఎర్రనల్లిని తట్టుకుంటుంది. గింజలో ముప్పై రోజుల వరకు నిద్రావస్థ ఉంటుంది. కదిరి హరితాంధ్ర కాయ దిగుబడి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల్ పర్ హెక్టార్ ఖరీఫ్లో, నలభై నుంచి యాభై క్వింటాల్ పర్ హెక్టార్ రబీలో. పంటకాలము నూట పది నుంచి నూట పదిహేను రోజులు, నూనె శాతము నలభై ఎనిమిది శాతము. లక్షణాలు: బెట్టను, ఆకుమచ్చ తెగుళ్లను, తామర పురుగులను తట్టుకుంటుంది. పక్వదశ వరకు ఆకుపచ్చగా ఉండి ఎక్కువ కట్టె దిగుబడినిస్తుంది. నారాయణి కాయ దిగుబడి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల్ పర్ హెక్టార్ ఖరీఫ్లో, ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు క్వింటాల్ పర్ హెక్టార్ రబీలో. పంటకాలము వంద నుంచి నూట ఐదు రోజులు, నూనె శాతము యాభై. లక్షణాలు: చిన్న గుత్తి రకం, ఆకుమచ్చ తెగుళ్లను తట్టుకుంటుంది, రబీకి అనువైనది రకం. మొక్కలో అన్ని కాయలు ఒకేసారి పక్వానికి వస్తాయి. గింజలు లేత ఎరుపు రంగులో ఉంటాయి. అభయ కాయ దిగుబడి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు క్వింటాల్ పర్ హెక్టార్ ఖరీఫ్, ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల్ పర్ హెక్టార్ రబీలో. పంటకాలము నూట ఐదు నుంచి నూట పది రోజులు, నూనె శాతము యాభై రెండు శాతము. లక్షణాలు: చిన్న గుత్తి రకం, నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. అదేవిధంగా తిక్కా ఆకుమచ్చ తెగుళ్లను తట్టుకుంటుంది. ధరణి కాయ దిగుబడి ఇరవై ఆరు నుంచి ముప్పై ఐదు క్వింటాల్ పర్ హెక్టార్ ఖరీఫ్లో, నలభై నుంచి యాభై క్వింటాల్ పర్ హెక్టార్ రబీలో. పంటకాలము నూట ఐదు నుంచి నూట పది రోజులు, నూనె శాతము యాభై. లక్షణాలు: కొంతవరకు వేరుకుళ్ళు, కాండం కుళ్ళు, పెట్టెను తట్టుకొని అధిక దిగుబడినిచ్చే రకం. ఈ పంటలో యాజమాన్యం విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా వేరుశనగ పంటను మన రాష్ట్రంలో రబీ కాలంలో ఎక్కువగా సాగు చేస్తున్నారు కాబట్టి ముఖ్యమైన విషయానికి వచ్చినట్లయితే నేల ఎంపిక. మనకు వేరుశనగకు ఇసుకతో కూడిన ఎర్రగరప నేలలు లేదా చలకా భూములు అంటారు. ఈ చలకా భూములు వేరుశనగ పంట సాగుకు అనుకూలమైనవని చెప్పుకోవచ్చు. ఒకసారి మనం నేల ఎంపిక చేసుకున్న తర్వాత నేలను ఒకసారి కంట్రీ ప్లవ్తో, అదేవిధంగా రెండు సార్లు కల్టివేటర్ మరియు ఒకసారి రోటవేటర్తో భూమిని బాగా దుక్కి చేసుకొని చదును చేసుకోవాలి. రోటవేటర్ వేసే ముందు ఈ దుక్కిలో వంద కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ముప్పై కిలోల పొటాష్, అదేవిధంగా ఇరవై కిలోల యూరియా ఎరువుని ఆఖరి దుక్కిలోనూ వెదజల్లుకొని రోటవేటర్తో చదును చేసుకోవాలి. అదేవిధంగా విత్తనం ఎంపిక కూడా చాలా ముఖ్యమైన అంశము. రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థల నుండి గాని లేకపోతే పరిశోధన సంస్థల నుండి గాని మనం నాణ్యమైన విత్తనాన్ని ఎంపిక చేసుకున్నట్లయితే రైతు సోదరులు అధిక దిగుబడిని సాధించడానికి ఆస్కారం ఉంది. కాబట్టి రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థలైనా లేదా పరిశోధనా సంస్థల నుండైనా మనం మొదటి రకం విత్తనం అనగా బ్రీడర్ విత్తనాన్ని ఒకసారి తెచ్చుకున్నట్లయితే ఈ విత్తనాన్ని మనం రెండు నుంచి మూడు పంట కాలాల వరకు మన విత్తనాన్ని మనమే వాడుకొని అధిక దిగుబడిని సాధించడానికి ఆస్కారం ఉంది. విత్తనం ఎంపిక చేసుకున్న తర్వాత విత్తన శుద్ధి కూడా చాలా ముఖ్యమైన అంశం. ఈ విత్తన శుద్ధి విషయానికి వచ్చినట్లయితే ఒక కిలో విత్తనానికి ఒక గ్రామ్ టెబుకోనజోల్ అనే మందును పట్టించి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే విత్తనం ద్వారా వ్యాపించే తెగుళ్లు గాని లేదా భూమి ద్వారా వ్యాపించే శిలీంధ్రాలు గాని పంటకు ఆశించి పంట నష్టాన్ని గురి చేయకుండా మొదటి దశలోనే కాపాడుకోవచ్చును. అదేవిధంగా విత్తు సమయం రబీలో సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ పదిహేను వరకు ఈ పంటని విత్తుకోవడానికి మంచి అనువైన సమయము. అదేవిధంగా విత్తనం యొక్క మోతాదు, విత్తన మోతాదు విషయానికి వచ్చినట్లయితే ఒక ఎకరానికి అరవై నుంచి అరవై ఐదు కిలోల విత్తనాలు గింజల్ని ఇప్పుడు చెప్పినట్లు మనం విత్తుకున్నట్లయితే కావలసినంత మొక్కల సాంద్రతని మనం సమకూర్చుకోవచ్చు. విత్తు దూరం వరుసల మధ్య ముప్పై సెంటీమీటర్లు, అదేవిధంగా మొక్కల మధ్య పది సెంటీమీటర్లు దూరం ఉండేటట్టు చూసుకొని నాగలి సాళ్లతో విత్తుకోవలను. అదేవిధంగా విత్తిన రెండవ రోజు నీటి యాజమాన్యం. పంట కాలంలో మనకు ముఖ్యంగా ఎనిమిది నుంచి తొమ్మిది నీటి తడులను వాతావరణ పరిస్థితులను బట్టి ఏడు నుంచి పది రోజుల వ్యవధితో నీరివ్వాలి. మొదటి తడి మనం విత్తిన రెండవ రోజు ఇచ్చివేయాలి. అదేవిధంగా విత్తిన రెండు నుంచి మూడు రోజుల లోపల భూమిలో తేమ ఉన్నప్పుడు ప్రీ ఎమర్జెన్స్ హెర్బిసైడ్ అంటే విత్తనం రాకముందే నివారించే కలుపు నాశిని, కలుపుని నివారించే కలుపు నాశిని మూడవ రోజు లోపు ఒకటి పాయింట్ మూడు నుంచి ఒకటి పాయింట్ ఆరు లీటర్ల పెండెమిథాలిన్ అనే మందుని భూమిలో తేమ ఉన్నప్పుడు చూసుకొని మాత్రమే పిచికారీ చేసుకుంటే మనం విత్తనం మొలకెత్తక ముందు వచ్చే కలుపుని సమగ్రవంతంగా నిర్మూలించుకోవచ్చు. అదేవిధంగా ఈ పంటని ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు విత్తనం మొలకెత్తిన తర్వాత పోస్ట్ ఎమర్జెన్స్ హెర్బిసైడ్ అంటే విత్తనం మొలకెత్తిన తర్వాత మనం పిచికారీ చేసే కలుపు నాశిని. దీని కొరకు మనం imazethapyr one point five millilitre per litre నీటికి కలిపి వెడల్పాటి కలుపు గల మొక్కల్ని నిర్మూలించుకోవడం కోసం ఈ కలుపు మందుని ఇరవై ఐదు నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల లోపు మాత్రమే పిచికారీ చేసుకొని ఈ వెడల్పాటి కలుపు మొక్కలు గల కలుపుని మనం సమగ్రవంతంగా నివారించుకోవచ్చు. విత్తిన నలభై ఐదు రోజుల వరకు కలుపు లేకుండా చేయాలి. పూర్తి స్థాయిలో కలుపు తీయాలి లేదా గుంటకను నడిపి కలుపు యాజమాన్య పద్ధతిని చేపట్టాలి. సమగ్ర సస్యరక్షణలో భాగంగా వేరుపురుగు, పచ్చదోమ, తామర పురుగు, పేనుబంక, ఆకుముడత, పొగాకు లద్దె పురుగు, బీహారీ గొంగళి పురుగు, శనగపచ్చ పురుగు, సెమీలూపర్, మొదరుకుళ్ళు, వేరుకుళ్ళు, మొవ్వకుళ్ళు, ఆకుమచ్చ మరియు తుప్ప తెగులు ముఖ్యమైనవిగా ఈ పంటలో గుర్తించబడినవి. వేరుపురుగు వచ్చే ప్రాంతాల్లో కిలో విత్తనానికి పది మిల్లీలీటర్ల క్లోరిఫైరిఫాస్ విత్తన శుద్ధి చేసి నీడలో ముప్పై నిమిషాలు ఆరబెట్టి విత్తుకోవాలి. పైరును లేత దశలో తామర పురుగు, పచ్చదోమ, పేనుబంక, ఆకుముడత ఆశించి పంటకు నష్టాన్ని కలిగిస్తాయి. వీటి నివారణకు మోనోక్రోటోఫాస్ ఒకటి పాయింట్ ఆరు మిల్లీలీటర్లు లేదా acephate one point five gram లేదా డైమిథోయేట్ రెండు మిల్లీలీటర్లు లీటరు నీటికి కలిపి మందులను మారుస్తూ పిచికారీ చేసి నివారించాలి. పొగాకు లద్దె పురుగు మరియు శనగపచ్చ పురుగు ఉనికిని తెలుసుకొనుటకు ఎకరానికి నాలుగు లింగాకర్షణ బుట్టలను అమర్చాలి. వేరుశనగ పైరు చుట్టూ యాభై నుంచి వంద ఆముదపు మొక్కలను నాటి రెక్కల పురుగుల ఉధృతిని అంచనా వేయాలి. ఎకరానికి పంటపై అడుగు ఎత్తులో ఇరవై పక్షి స్థావరాలను ఏర్పాటు చేయాలి. గుడ్లు, చిన్న లద్దె పురుగు సముదాయాలను ఏరి నాశనం చేయాలి. లేదా ఐదు శాతం వేపగింజల కషాయము పది కిలోల వేపగింజల పొడి రెండు వందల లీటర్ల నీటిలో పన్నెండు గంటలు నానబెట్టి వడగట్టి ఎకరా పైరుపై పిచికారీ చేసుకోవాలి. లద్దె పురుగు మరియు శనగపచ్చ పురుగులను నివారించడం కోసం క్లోరోఫైరిఫాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా క్వినాల్పాస్ రెండు పాయింట్ సున్నా మిల్లీలీటర్లు లేదా నోవాల్యూరాన్ ఒకటి పాయింట్ సున్నా మిల్లీలీటరు లీటర్ నీటికి కలిపి పంటపై పిచికారీ చేసి నివారించాలి. బాగా ఎదిగిన లద్దె పురుగులు ఎండకు మొక్కల మధ్య లేదా మట్టి పెళ్లల కింద దాగి సాయంత్రం చల్లని సమయాల్లో పంటకు నష్టాన్ని కలిగిస్తాయి. తెగుళ్లు వేరుకుళ్ళు మరియు మొదలుకుళ్ళు తెగుళ్లు విత్తన శుద్ధితో నివారించాలి. మొదలుకుళ్ళు ఆశించిన పొలంలో మొక్కలను పీల్చి కాల్చివేయాలి లేదా రెండు గ్రాముల లీటర్ నీటికి మ్యాన్కోజబ్ అనే మందును కలిపి మొక్కల మొదళ్లు బాగా తడపాలి.
వేరుకుళ్ళు సోకిన పొలంలో బ్రాసికాల్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి ఆ ద్రావణాన్ని చదరపు మీటర్కు ఒక లీటర్ చొప్పున భూమిని బాగా తడపాలి. ఆకుమచ్చ మరియు తుప్పు తెగులు నివారణకు ఒక లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు గ్రాముల మ్యాన్కోజబ్ లేదా ఒక గ్రామ్ కార్బండజిమ్ అనే మందుని ఒక లీటర్ నీటికి కలిపి విత్తిన నలభై ఐదు రోజుల నుండి ప్రతి పది నుండి పదిహేను రోజుల వ్యవధితో రెండు నుండి మూడు సార్లు పిచికారీ చేసి ఈ ఆకుమచ్చ మరియు తుప్ప తెగులను నివారించుకోవచ్చును. పంట కోత. మనకు ఈ వేరుశనగలో ముఖ్యంగా గుత్తి రకాలు మరియు తీగ రకాలు అని రెండు రకాల ఉంటాయి. గుత్తి రకాలు నూట పది నుంచి నూట పదిహేను రోజులకు కోతకు వచ్చును. అదేవిధంగా తీగ రకాలైతే నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజులకు పక్వానికి వస్తాయి. మనం ఈ పైరుని ముఖ్యంగా డెబ్బై నుంచి ఎనభై శాతం మొక్కల ఆకులు కొమ్మలు పసుపు వర్ణంగా మారినప్పుడు, అదేవిధంగా ఎనభై నుంచి తొంభై శాతం మొక్కల ఆకులు కాయ లోపలి పెంకు భాగం నల్లగా మారినప్పుడు మాత్రమే పైరుని తీయాలి. పంట కోసిన తర్వాత కాయలు కోసి తొమ్మిది శాతం తేమ వచ్చు వరకు ఆరబెట్టాలి. ముఖ్యంగా మనం ఈ పంటని ఆరబెట్టిన తర్వాత నిల్వ చేసే ముందు గోదాములలో మలాథియాన్ అనే మందు ద్రావణాన్ని రెండు మిల్లీ లీటరు పర్ లీటర్ నీటికి కలిపి నిల్వ చేసే ముందు పిచికారీ చేసుకుని ఆ తర్వాత కాయలను గోనె సంచులలో నింపుకొని గోదాములలోకి షిఫ్ట్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా ప్రతి పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్య కాలంలో ఈ గోదాములను మలాథియాన్ అనే ద్రావణంతోటి రెండు మిల్లీ లీటర్ పర్ లీటర్ నీటికి కలిపి గోదాములు అదేవిధంగా గోనె సంచులు పై ఈ మలాథియాన్ పొడి మందుని అదేవిధంగా ద్రావణాన్ని పిచికారీ చేస్తూ మనం గోదాము లోపల వచ్చే పురుగులని అరుకట్టుకొని జాగ్రత్తగా నిల్వ చేసుకోవచ్చు. రైతు సోదరులు ఇంతవరకు చెప్పుకున్న యాజమాన్య పద్ధతులు అదేవిధంగా రకాలను మరియు విత్తనం ఎంపికలో చిన్న చిన్న జాగ్రత్తలు పాటించుకొని వేరుశనగలో అధిక దిగుబడిని సాధించగలరని ఆశిస్తున్నాను.
ఇంతవరకు మీరు వచ్చే ఖరీఫ్ సీజన్లో వేరుశనగ పంట సాగుకి అనువైన రకాలు మరియు యాజమాన్యం గురించి పొలాస ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త పి గోన్యానాయక్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇప్పుడు వినండి వివిధ కూరగాయ పంటల సాగులో సస్యరక్షణ గురించి కొన్ని సూచనలు. కూరగాయ పంటల్లో టమాటా, వంగ, బెండ మొదలగు ముఖ్యమైన వాటిని తరచుగా కాయతొలుచు పురుగులు, రసం పీల్చే పురుగులు, రసం పీల్చే పురుగుల ద్వారా వ్యాపించే వైరస్ తెగుళ్లు, ఆకుమచ్చ, ఆకుమాడు మొదలగు శిలీంద్రకారక తెగుళ్లు ఆశించి నష్టపరుస్తుంటాయి. కూరగాయ పంటలను ఆశించే ఈ పురుగులు, తెగుళ్ల సస్యరక్షణ గురించి తెలుసుకుందాం. టమాటా, వంగ పంటల్లో ఆకుమచ్చ, ఆకుమాడు తెగుళ్లు ముఖ్యమైనవి. ఈ తెగుళ్లు విత్తనం ద్వారా వ్యాపిస్తాయి కాబట్టి ఇప్పుడు చెప్పిన తెగుళ్ల నివారణకు విత్తన శుద్ధి చాలా ముఖ్యం. ఇందుకుగాను కిలో విత్తనానికి మూడు గ్రాముల కాప్టాన్ లేదా మాంకోజెబ్ మందును పట్టించి విత్తన శుద్ధి చేసి విత్తుకోవాలి.
బెండ పంటలో మొదటి దశలో రసం పీల్చే పురుగుల బెడద ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మొదటి దశలోనే వైరస్ తెగుళ్లు వ్యాప్తి చెందుతాయి. కిలో విత్తనానికి మూడు నుండి ఐదు గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ పొడి మందును కలిపి విత్తుకోవాలి. ముందుగా జిగురు లేదా గంజి పట్టించి ఆ తర్వాత ఈ మందుల్ని కలిపితే మందు విత్తనానికి బాగా పడుతుంది. టమాటా, వంగ, బెండ పంటల్లో ముఖ్యంగా పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, ఎర్రనల్లి మొదలగు రసం పీల్చే పురుగులు ఆశిస్తాయి. వీటి వల్ల కొన్ని రకాల వైరస్ తెగుళ్లు వ్యాప్తి చెంది నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి రసం పీల్చే పురుగుల నివారణ ముఖ్యమైంది. అక్షింతల పురుగు, పిళ్ళ, పెద్ద పురుగులు ఆకుల పత్రహరితాన్ని గీకి తింటాయి. ఇవి ఆశించిన ఆకులు తెరలాగా కనిపిస్తాయి. దీని నివారణకు కార్బరిల్ మూడు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఇక పచ్చదోమ, పిల్ల, పెద్ద పురుగులు ఆకు అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చివేయడం వల్ల ఆకులు వడలిపోయి ఎండిపోతాయి. వీటి నివారణకు డైమిథోయేట్ రెండు మిల్లీలీటర్లు లేదా మెటాసిప్టాక్స్ రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఇక వంగ పంటలో రసం పీల్చు పురుగులు అంటే దీపపు పురుగులు, పేనుబంక, తెల్లదోమ ఇవి ఆకుల నుండి రసం పీల్చడం వల్ల ఆకులు పండుబారి ఎండిపోతాయి. వీటి నివారణకు డైమిథోయేట్ రెండు మిల్లీలీటర్లు లేదా మిథైల్ డెమాటన్ రెండు మిల్లీలీటర్లు లేదా ప్రిఫోనిల్ రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. రసం పీల్చడం వల్ల ఆకులు తెల్లగా మారిపోతాయి. ఈ ఎర్రనల్లి నివారణకు నీటిలో కరిగే గంధకం మూడు గ్రాములు లేదా డైకోపాల్ మూడు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. వెర్రి తెగులు మొక్కలు గుబురుగా చీపురు కట్టలా కనిపిస్తాయి. ఆకులు సన్నగా పాలిపోయిన ఆకుపచ్చ రంగులో ఉంటాయి. మొక్కలు పూత కాత లేకుండా గొడ్డుబారిపోతాయి. దీని నివారణకు తెగులు వ్యాపింపజేసే పచ్చదోమను నివారించాలి. ఇక దీపపు పురుగులు ఇవి ఆకుల అడుగు భాగాన చేరి రసాన్ని పీల్చి పంటకు నష్టాన్ని కలుగజేస్తాయి. వీటి నివారణకు మిథైల్ డెమాటన్ రెండు మిల్లీలీటర్లు లేదా డైమిథోయేట్ రెండు మిల్లీలీటర్లు లేదా ఫిపోనిల్ రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఆకుల నుండి రసాన్ని పీల్చడం వల్ల ఈ ఎర్రనల్లి కారణంగా ఆకులు పండుబారుతాయి. వీటి నివారణకు మూడు గ్రాములు నీటిలో కరిగే గంధకం లేదా డైకోపాల్ మూడు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పల్లాకు తెగులు తెగులు సోకిన ఆకుల ఈనెలు పసుపు రంగుకు మారి కాయలు గిడసబారి తెల్లగా మారిపోతాయి. దిగుబడి పూర్తిగా తగ్గిపోతుంది. ఈ తెగులు తెల్లదోమ ద్వారా వ్యాపిస్తుంది. దీని నివారణకు విత్తనాన్ని ఇమిడాక్లోప్రిడ్ మందుతో విత్తన శుద్ధి చేయాలి. తెగులు తట్టుకునే రకాలైన ఆర్కా అనామిక, పర్భణి క్రాంతి, అర్కా అభయ్ వంటి వాటిని సాగు చేసుకోవాలి. రసం పీల్చే పురుగుల ద్వారా వ్యాపించే వైరస్ తెగుల నివారణకు సమగ్ర సస్యరక్షణ చర్యలను చేపట్టాలి. ఈ మూడు పంటల్లో రసం పీల్చు పురుగులను అరికట్టడానికి, తద్వారా వ్యాపించే వైరస్ తెగుళ్లను నివారించడానికి ఇప్పుడు తెలుపబోయే సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టండి. విడిగా కాప్టాన్ లేదా మాంకోజెబ్ మందుతో విత్తన శుద్ధి చేయాలి. దీని ద్వారా మొదటి దశ రసం పీల్చే పురుగులను నివారించుకోవచ్చు.
పొలంలో అక్కడక్కడ పసుపు పచ్చని అట్టలు, ఇతర జిగురు పూసిన అట్టలు పెడితే రసం పీల్చే పురుగులు వాటికి అత్తుకొని నివారించబడతాయి. పొలంలో వైరస్ తెగుళ్లను వ్యాపింపజేసే వివిధ రకాల కలుపు మొక్కలు, వయ్యారిభామ, తుత్తురు బెండ మొదలగు వాటిని లేకుండా నాశనం చేయాలి. పైరు మొదటి దశలో వేపగింజల కషాయం ఐదు శాతం పిచికారీ చేసి రసం పీల్చే పురుగులు పైరుపై రాకుండా జాగ్రత్త వహించాలి. తెగులు తట్టుకునే రకాలను ఎంపిక చేసుకోవాలి. దుక్కిలో పశువుల ఎరువు, వేప చెక్క, కానుగ చెక్క మొదలగునవి వేస్తే మొక్కలకు సహజ సిద్ధంగా తెగులును తట్టుకునే శక్తి వస్తుంది. అవసరాన్ని బట్టి రసాయన మందులను వేసుకోవాలి. నారు తీతకు వారం రోజుల ముందు చదరపు మీటరు నారుమడికి యాభై గ్రాముల ఫ్యూరడాన్ గుళికలు వేయాలి. నాటిన రెండు వారాల తర్వాత ఎకరాకు ఎనిమిది కిలోల ఫ్యూరడాన్ గుళికలు వేసుకోవాలి. నాటిన నాలుగు నుండి ఐదు వారాల తర్వాత లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ల మెటాసిస్టాక్స్ కలిపి పిచికారీ చేయాలి. ఇక కాయతొలుచు పురుగులు. ఈ పంటలకు కాయతొలుచు పురుగులు ఆశిస్తాయి. వీటిలో టమాటాను కాయతొలుచు పురుగు, వంగ బెండను మొవ్వు కాయతొలుచు పురుగు ప్రధానంగా ఆశించి నష్టపరుస్తుంటాయి. టమాటాలో అయితే కాయతొలుచు పురుగు ఆకులపై పాకి శాఖీయ భాగాలను తింటుంది. కాయలకు రంధ్రాలు చేసి పండ్లను నాశనం చేస్తుంది. దీని నివారణకు సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ఎర్రపంటగా ఒకటి ఈస్టు పదహారు నిష్పత్తిలో బంతి చెట్లను వేయాలి. ఎన్పీవీ వైరస్ ద్రావణాన్ని ఎకరాకు రెండు వందల యాభై ఎల్ఈ చొప్పున పిచికారీ చేసుకోవాలి. ఇక వంగ పంటలో అయితే మొవ్వును కాయను తొలిచి నష్టపరుస్తుంది. పురుగు సోకిన కొమ్మల చివర్లను త్రుంచి కార్బరిల్ మూడు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పురుగు సోకిన కాయలు కొమ్మల్ని త్రుంచి నాశనం చేసుకోవాలి. అంతర పంటగా బంతి, ఉల్లి, వెల్లుల్లి ఈ పంటలు వేసుకోవాలి. ఎకరాకు ఇరవై వేల ట్రైకోగ్రామా బదనికలను వదలాలి. లీటర్ నీటికి ఒక గ్రామ్ చొప్పున కలిపిన రెండు వందల లీటర్ల బీటీ మందును ఎకరాకు పిచికారీ చేయాలి. కాయతొలుచు పురుగుల నివారణకు లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ల క్వినాల్ఫాస్ లేదా సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్ల సైపర్ మెత్రిన్ లేదా మలాథియాన్ మందులను వాడాలి. ఇక బెండ పంటలో అయితే మొవ్వు కాయతొలుచు పురుగు మొక్క పెరుగుదల దశలో మొవ్వును, పూత కాత దశలో కాయలను తొలిచి నష్టపరుస్తుంది. దీని నివారణకు పురుగు ఆశించిన కాయలను ఏరి నాశనం చేయాలి. లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ల క్వినాల్ఫాస్ లేదా మూడు గ్రాముల కార్బరిల్ కలిపి పిచికారీ చేయాలి. పురుగు ఉధృతి అధికంగా ఉంటే లీటర్ నీటికి రెండు మిల్లీలీటర్ల ప్రిఫినోఫాస్ ను కలిపి పది రోజుల వ్యవధిలో పిచికారీ చేయాలి. ఇక ఎండు తెగులు. ఈ మూడు పంటలను ఎండు తెగులు ఆశిస్తుంది. ఎండు తెగులు బ్యాక్టీరియా, శిలీంద్రం వల్ల వ్యాపిస్తుంది. ఈ తెగులు బెండ పంట పెట్టిన మొదటి నెలలోపు ఎక్కువగా వస్తుంది. టమాటా, వంగలో చివరి దశ వరకు ఆశించవచ్చు. దీనివలన మొక్కలు చనిపోతాయి. నివారణకు మొక్కల మొదళ్ల వద్ద కాపర్ ఆక్సీ క్లోరైడ్ మూడు గ్రాములు లీటర్ నీటికి కలిపి ఆ ద్రావణాన్ని మొదళ్ల వద్ద పోయాలి. పది రోజుల వ్యవధిలో తిరిగి పోయాలి. పంటల మార్పిడి పాటించాలి. ఎకరాకు వంద కిలోల వేపపిండి దుక్కిలో వేయాలి. బ్యాక్టీరియా, ఎండు తెగులు ఆశించిన ప్రాంతాల్లో ఎకరాకు ఆరు కిలోల బ్లీచింగ్ పొడి వేయాలి. ఎండాకాలం దుక్కులు విధిగా చేసుకోవాలి. దీనివల్ల నేలలోని శిలీంధ్రాలు చనిపోతాయి. ఇక ముఖ్యమైన తెగుళ్లు. టమాటాలో ఆకుమాడు తెగులు. గోధుమ రంగుతో కూడిన వలయాకారపు మచ్చలు కాండం, ఆకులు, కాయల మీద ఏర్పడతాయి. కాయలు కుల్లి రాలిపోతాయి. మొక్కలు ఎండిపోతాయి. నివారణకు లీటర్ నీటికి మూడు గ్రాముల మాంకోజిబ్ కలిపి పిచికారీ చేయాలి. ఇక వంగ పంటకైతే ఆకుమాడు తెగులు. ఆకులు మాడిపోవడం వల్ల మొక్క ఆహారం తయారు చేసుకోలేక దిగుబడులు తగ్గుతాయి. నివారణకి కాపర్ ఆక్సీక్లోరైడ్ మూడు గ్రాములు లేదా మాంకోజెబ్ మూడు గ్రాములు లేదా కార్బండిజం ఒక గ్రాము లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. తర్వాత ఆకుమాడు కాయకుళ్ళు. ఈ తెగుళ్ల వలన ఆకులు ఎండడమే కాక కాయలు పసుపు రంగుకు మారి కుళ్లిపోవడం గమనించవచ్చు. పంట మార్పిడి తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక బెండ పంటలో అయితే ఆకులపైన బూడిద వంటి పొడ కప్పి ఉంటుంది. ఉధృతి ఎక్కువైతే ఆకులు పసుపు రంగుకు మారి రాలిపోతాయి. నివారణకు లీటర్ నీటికి మూడు గ్రాములు నీటిలో కరిగే గంధకం పొడి లేదా ఒక మిల్లీ లీటరు కెరాథెన్ కలిపి పిచికారీ చేయాలి. ఏడాది పాటు బంతిపూలతో పంట మార్పిడి చేయాలి. ఎకరాకు పది కిలోల కార్బోప్యూరాన్ గుళికలను దుక్కిలో వేసుకోవాలి. ఇంతవరకు మీరు వివిధ కూరగాయ పంటల సాగులో సస్యరక్షణ గురించి సూచనలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.